మా హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? రోజైతే ఉదయం అడిగేదాన్ని, ఈరోజు సాయంత్రం అడుగుతున్నాను. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈవినింగ్ vlog చేస్తున్నానండి. మా పిల్లల కోసం స్కూల్ నుంచి వచ్చారు ఇప్పుడే. జ్యూస్ చేస్తున్నా. ఏం జ్యూసు అంటే BC juice. అందరూ ఏబీసీ జ్యూస్ చేసుకుంటారు కదా, నేను BC juice చేస్తున్నాను. అంటే ఏంటి విజయం ఇలా చెప్తుంది అనుకుంటున్నారా? ఇంట్లో యాపిల్ లేదండి, అందుకని చెప్పేసి క్యారెట్ బీట్రూట్తో జ్యూస్ చేస్తున్నాను. ఆ రెండు కలిపి జ్యూస్ చేసి పిల్లలిద్దరికి ఇచ్చేసి నేను కొంచెం టీ తాగుతూ మీతో కబుర్లు చెప్తా, సరేనా? ఏమ్మా మీకోసమే మా జ్యూస్ మా.
చిన్న తాగిన పొట్టులోకి వెళ్ళది.
ఏందమ్మా జ్యూస్ చేస్తున్నా అంటే తిన్నా తాగినా పొట్లకేగా అంటావు?
ఇంకా చాలా ఉన్నాయి, తీసుకో.
అవునా? చాలా ఉంటే నేను ఇవి రెండు కడిగి పెట్టుకున్నాను కదా మీకు జ్యూస్ చేసి ఇవ్వాలని.
ఇంకా ఉన్నాయి, తీసుకోపో.
మరీ మాటలు ఇంకా ఉన్నాయి తీసుకో అంటుంది గీతమ్మ. నిన్న గీతకమ్మ బర్త్డే వీడియో చే పెట్టాం కదండి. అమ్మ కలరా, వాటర్ కలర్ కలర్ చేంజ్ అయినాయి. అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేసాము, ఏమనుకోకండి. ఆ పనుల్లో పడి కొంచెం లేట్ అయిందిలేండి. అయితే లేట్ అయినా కూడా చాలామంది చాలామంది గీతకమ్మకి విషెస్ తెలియజేశారు. వాళ్ళందరికీ thanks చెప్పుకోవాలి కదా గీతకమ్మ, మరి అందరికీ thanks చెప్పు.
Thank you.
నాకు కాదు, మన వాళ్ళకి.
Thank you.
మా గీతకమ్మ ఎంత అల్లరి చేస్తుందో అంత బాగా చదువుకుంటుందండి. మళ్ళీ ఒక్కోసారి చాలా సైలెంట్గా ఉంటుంది. పిల్లలకండి రోజు ఈ పాలల్లో ఏదో ఒకటి కల్పిస్తుంటాం కదా, జనరల్గా బూస్టనో బోర్న్విటానో ఇంకోటో ఇంకోటో ఏదో ఒకటి కల్పిస్తుంటాం కదా. అట్లా ఏది కల్పించినా కూడా రోజు పాలే తాగాలంటే వాళ్ళకి బోర్ కొట్టుద్ది. మాకొద్దు మాకొద్దు అంటారు ఒక్కోసారి. అందుకని చెప్పేసి మధ్య మధ్యలో ఇట్లా కనుక జ్యూస్ తీసిస్తే పిల్లలు ఇష్టంగా తాగుతారు. హెల్త్ కూడా మంచిది కదా, పాల కంటే కూడా జ్యూస్ మంచిది కదా. అందుకని నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాను.
ఏక్తమ్మా, నువ్వు కూడా కానివ్వమ్మా,
నాని వస్తున్నా.
జ్యూస్ రెడీ చేస్తున్నాను.
సరే.
ఈ జ్యూస్లోకి చిక్కటి పాలే వాడాలనేమి లేదు, పల్చటి పాలైనా బాగానే ఉంటాయి. కాకపోతే పాలను మాత్రం ముందుగానే కాగబెట్టి చల్లార్చి ఉంచుకోవాలి. ఆల్రెడీ మన ఇంట్లో కాగబెట్టిన పాలు ఉంటాయి కదా, అవి వాడుకోవచ్చు. అంటే వేడి పాలు అయితే కనుక జ్యూస్ పాడైపోతాయి, అందుకని చూసుకొని జాగ్రత్తగా చల్లటి పాలే వాడుకోవాలి. ఇదిగో చూసుకొని పాలు ఎన్ని పడతాయో అన్నీ ఇందులో కలుపుకుంటే బాగుంటుంది జ్యూస్. ఇలా పిల్లలు ఏంటంటే రోజు ఒకే విధంగా ఇస్తే వాళ్ళు తినరు, తాగరు. కొంచెం వెరైటీ చూపించాలి వాళ్ళకి. పిల్లల కోసం జ్యూసు, మా కోసం టీ. మసాలా టీ పెడుతున్నానండి ఇవాళ. అంటే వాతావరణం కొంచెం చల్లగా ఉంది కదా, ఈ జలుబులు అవి ఈ టైంలో ఉత్త టీ తాగే కంటే కూడా మసాలా టీ మంచిది. మొక్కజొన్న గింజలండి మా పిల్లల కోసం ఇంట్లోనే చేస్తాను. ఒక ఒకటిన్నర స్పూను ఆయిల్ వేసేసి మొక్కజొన్న గింజలు వేసేసి ఆయిల్లో ఇలా సాల్టు పసుపు వేసుకుంటే చాలు. కొంచెం పసుపు. ఇలా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. కొనుక్కున్న వాటికంటే కూడా ఇవి బాగా రుచిగా ఉంటాయండి. ఇట్లా కలపాలి, అంటే అంటే ఇలా కలర్ మారే మారే వరకు ఇలా కలిపేసి ఆ తర్వాత మూత పెడదాం. ఉప్పు పసుపు కలవటం కోసం అన్నమాట. ఇలాగా ఒక్కోసారి అండి మనం బయట కొనుక్కొచ్చుకుంటామా, ఎందుకో కొంచెం సాల్ట్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది. అదే మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ వాడతాం కదా సాల్ట్.
కొంచెం సేపు ఇలా కలుపుతూ ఉండాలి. అదిగో చూడండి ఎంత బాగా రెడీ అయినాయో. గ్యాస్ ఆపేద్దాం. ఒకసారి ఇలా కలపండి. తీసిన తర్వాత ఇగో చూడండి, రెండు నిమిషాలేగా పాప్కార్న్ రెడీ అయిపోయింది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు స్నాక్ ఐటెంగా ఈ పాప్కార్న్ ట్రై చేయొచ్చండి. కడుపు నిండినట్టుంటుంది, ఒళ్ళు రాదు. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే పాప్కార్న్ రెడీ. టీ అంటే ఇష్టపడే నాలాంటి వాళ్ళకి masala tea, it's a emotion. పుదీనా వేసిన తర్వాత అప్పుడు చక్కెర వేసుకుందాం లాస్ట్లో. కొంతమంది అమ్మ చక్కెర ఎక్కువ వేయకండి అంటున్నారు. ఒక్కసారి స్పూన్ చూడండి, ఈ స్పూన్లో చక్కెర ఎక్కువ పట్టదు. అందుకే మా అబ్బాయి తెలివిగా ఈ స్పూన్ పెట్టాడు చక్కెరకి. చాలా తక్కువ వేస్తాను నేను, అంటే నలుగురికి టీ పెట్టుకుంటాం కదా, అందుకోసం మూడు స్పూన్లు వేశాను. ఈ ఒక్క విషయంలో మాత్రం చక్కెర వద్దనుకున్నా తప్పదండి. కాకపోతే ఎక్కువ వేసుకోకుండా కొంచెం తక్కువగా వాడుకుంటే మంచిది, మన హెల్త్కే మంచిది. మా కానివ్వండి త్వరగా, మళ్ళీ జ్యూస్ తాగాలి.
సర్లే.
మరి తొందరగా కానిస్తేనే. ఇదిగో సరుకులు రాస్తున్నానండి. అబ్బాయి అమ్మా సరుకులు తీసుకొస్తాను రాయి రాసించమ్మా అన్నాడు. మధ్యాహ్నం నిద్రపోయాను మర్చిపోయి, ఇప్పుడు రాసుకుంటూ కూర్చున్నాను. అంటే నెలకి సరిపోను ఒకేసారి తెచ్చుకున్నాం అనుకోండి, కొంచెం రేట్లు కూడా రీజనబుల్గా పడతాయి కదా. మమ్మీకి కూడా అంటే ఇవ్వమ్మా. దేవి ఓ బౌల్ తెమ్మంటావా? తీసుకోమా. మమ్మీకి కూడా ఇవ్వండి. చూసారుగా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయి, ప్లస్ హెల్దీ. ఎందుకు హెల్దీ అని చెప్తున్నానంటే నేను సాల్ట్ తక్కువ వేసాను. బయట అయితే ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోకండి, నాకు అనుభవం అయింది కాబట్టి చెప్తున్నాను. ఒకసారి అయితే ప్యాకెట్ వేస్ట్ అయిపోయింది, సాల్ట్ ఎక్కువ పడింది. అందుకు ఇలా చేసుకోండి. లేవుగా.
గుర్తు చేయి, నాకు గుర్తు రావట్లా.
హ్మ్.
అబ్బాయి పండగ సరుకులు కూడా కలిపి రాసేస్తున్నాను. అమ్మ సరుకులు పట్టి పెద్దది వచ్చింది అనొద్దు, ఒకేసారి అన్నీ కలిపి రాస్తున్నాను. మా దేవి నువ్వు గుర్తు చేయమ్మా ఇంకేమన్నా.
హ్మ్. పచ్చెనపప్పు రాసారా?
పచ్చిశనగపప్పు రాశాను, బెల్లం, పెసరపప్పు పెసరపప్పు కూడా రాశాను.
బెల్లం? హ్మ్.
ఇంకా ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ, పెసలు రాయల, పచ్చ పెసలు.
ఇంకా ఆ! పచ్చ పెసలు, వేరుశనగ గుళ్ళు, శనగపప్పు.
ఓకేనా? మర్చిపోయా, పచ్చ పెసలు, వేరుశనగ గుళ్ళు.
శనగపప్పు.
ఒక్క నిమిషం, పచ్చ పెసలు, వేరుశనగ గుళ్ళు,
హ్మ్. ఎత్తాన్
మామూలు వేయించిన పుట్నాల పప్పు.
ఎత్తాన్ గీతు, మీరు కూడా చెప్పండి ఏం కావాలో, సరుకులు రాసేస్తున్నా అని. తర్వాత మాకు అయి లేవు ఇయి లేవంటే కుదరదు.
ఏం కావాలి
సోప్స్ ఉన్నాయా మీవి? హ్మ్. సోప్స్ చెప్పండి.
షాంపూ.
హ్మ్. షాంపూ. గీతు, నీకు షాంపూ? హ్మ్.
గీతకి బ్లూబెర్రీ షాంపూ.
ఇంకా?
ఆహ్, హెయిర్ ఆయిల్ సగమే ఉంది కదా!
ఇంకా
సగమే ఉంది.
హెయిర్ ఆయిల్ రాయనా మరి?
హ్మ్.
మా దేవి
ఆ! హ్మ్.
ఏంటండి విజయమ్మ కోడలు టీ ఇస్తే తాగాలి కానీ కోడలికి టీ ఇస్తే ఏంది అనుకుంటున్నారా? నేనే రోజు టీ పెట్టిస్తానండి. రెండు పూట్ల నా చేతి టీ తాగడమే మా కోడలికి అలవాటు. ఒక్కోసారి లేట్ అయిందనుకోండి నేను పెట్టడం, టీ తాగకుండా అలాగే ఉంటుందండి. ఆ అమ్మాయికి అంత అలవాటు అనమాట, నేను పెట్టిస్తేనే తాగుద్ది. ఇప్పుడు వచ్చిన అలవాటు కాదండి ఇది, దాదాపు పెళ్ళైన దగ్గర నుంచి ఇదే అలవాటు కదా.
హ్మ్. అవును.
పుట్టింటికి వెళ్ళినప్పుడంట వాళ్ళ అమ్మ టీ పెట్టిస్తే ఖచ్చితంగా అంటదంట, మా అత్తయ్య పెట్టినట్లేవు మా, నువ్వు టీ పెడితే అంటదంట. మా ఏపరాలు అంటది, వదిన గారు మీ కోడలికి ఎలా టీ పెట్టిస్తారో నాకు అర్థం కావట్లేదండి, నేను పెడితే నచ్చట్లేదు అంటది. అట్లా అలవాటు అయిపోయింది అంతే. చూసారు కదండి, మా పిల్లలు జ్యూస్ తాగుతున్నారు, నేను టీ తాగుతున్నాను. మరి ఈ పూట ఈ ఈవినింగ్ vlog ఇంతటితో ముగిద్దామా? రేపు మరలా మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.